సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనము చేయను. ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనంలో ఉంటుంది. బిలాము కన్నులెత్తి ఇశ్రాయేలీయులు తమ తమ గోత్రములు చొప్పున దిగియుండుట చూసినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకు వచ్చెను గనుక అతడు ఉపమాన రీతిగా ఇట్లా నేను. బిలాము చెప్పలా, బిలాము మీదకి దేవుని ఆత్మ వచ్చింది కాబట్టి దేవుని ఆత్మను చేత మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఆ మాటలలో ఒక మాట ఏంటి అంటే, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీలలో నుండే లేచును. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్కి నక్షత్రానికి చాలా రిలేషన్ ఉంది. ఇక్కడ రాయబడిన మాట నక్షత్రము యాకోబులో నుంచి ఉదయించును. ఇంకొక మాట మనం మత్తయి సువార్తలో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం చూడు ఒకసారి.
మేము ఆయన నక్షత్రమును చూచి
అక్కడ ఒక మాట మీకు కనబడుతుంది. ఏ ఏ నక్షత్రం అది?
ఆయన నక్షత్రం.
అమ్మా, ఆయన నక్షత్రం. నక్షత్రం ఒకటే, నక్షత్రము యేసుక్రీస్తు ప్రభు వారు. కానీ ప్రవచనము మొదలు నెరవేర్పు వరకు నక్షత్రం చేసినటువంటి పనులు చాలా క్లుప్తంగా చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం ఒకసారి చూసినట్లయితే,
వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమునున్న వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటు మీద
చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
ముందుగా నడిచెను.
ప్రెసిడెంట్ హల్లెలూయా. ఈ నక్షత్రము క్రీస్తుకు సాదృశ్యం అని చెప్పా. క్రీస్తుకు సాదృశ్యమైనటువంటి నక్షత్రము ఎక్కడుండాలి? క్రీస్తు ఎక్కడైతే ఉదయించాడో ఆ పశువుల పాక మీదగా ఉండాలి. అంతేకాక పశువుల పాకలో మనం ఏం చేస్తామంటే దూతల్ని, యోసేపును, మరియను పశువుల పాక, పశువుల పాకలో యేసును పెట్టి పైన ఒక నక్షత్రాన్ని వేలాడదీస్తాం. చర్చిలో పశువుల పాక పెట్టినప్పుడు పైన ఒక రెండు నక్షత్రాలు కంపల్సరీగా వేలాడదీస్తాం. ఎందుకు అంటే క్రీస్తు పుట్టిన పైనే నక్షత్రం ఉందని. కానీ క్రీస్తు పుట్టిన వెంటనే నక్షత్రం అక్కడ ఉదయించలా. ఎక్కడ ఉదయించిందంటే, అమ్మా జ్ఞానులు ఎక్కడి నుంచి వచ్చారు? ఫస్ట్ తూర్పు దేశంలో ఉదయించింది ఆ నక్షత్రం. ఎక్కడ ఉదయించింది? యాకోబులో. మొదటి మాట మీరు మర్చిపోయారు అప్పుడే.
యాకోబులో అక్కడ నక్షత్రం మొదట వెలిగింది. వెలిగిన నక్షత్రము ఎక్కడికి నడిపించిందంటే యెరూషలేము, బెత్లెహేము. బెత్లెహేములో ఎక్కడైతే యేసు ప్రభు వారు జన్మించారో అక్కడ వరకు రాయబడి అనమాట, మీదుగా నడిచెను. మనము నడిపించబడాలి. మనము నడిపించబడటం మాత్రమే కాదు, కొంచెం ముందుకు వెళ్తే రెండవ వచనంలోకి వచ్చేయండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి. ఏ నక్షత్రము? ఆయన నక్షత్రము. అంటే ఆయనకు ఒక నక్షత్రం ఉంటుందా? క్రీస్తు పుట్టగానే విశ్వంలో ఆయన నక్షత్రం వచ్చింది. ఆయన నక్షత్రం ఏం చేసిందంటే ఫస్ట్ వెలిగింది. వెలిగిన నక్షత్రం వెలిగి వెలిగి అలాగే ఉండిపోలేదు. వెలిగిన ఆ నక్షత్రము జ్ఞానులను నడిపించింది. మనం వెలిగించబడాలి. వెలిగించబడిన తర్వాత ఇతరులను దేవుని యొద్దకు నడిపించాలి. నక్షత్రం వెలిగించింది. వెలిగించిన నక్షత్రం, వెలగబడిన నక్షత్రం నడిపించింది జ్ఞానులను. ఇక్కడ రాయబడిన మాట రెండవ అధ్యాయము రెండవ వచనంలో ఉన్నటువంటి చక్కటి మాట, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి. తూర్పునటువంటి నక్షత్రమును చూశారు జ్ఞానులు. విచిత్రంగా ఉంది, ప్రకాశవంతంగా ఉంది. నక్షత్రం ఏంటి, దాని కథ ఏంటో తెలుసుకోవడానికి అది నడుస్తూ ఉంది. దాన్ని చూస్తూ జ్ఞానులు వచ్చారు. అది నడవబట్టే కదా, అది కదలబట్టే కదా జ్ఞానులు బెత్లెహేం వరకు వచ్చారు. అది వెలగకపోతే జ్ఞానులు నడిచేవారు కాదు కదా. నేను మీకు చెప్పేది ఏంటంటే, ముందు మనం వెలగాలి. ఆధ్యాత్మిక జీవితంలో ముందు మనం వెలగాలి. వెలిగిన తర్వాత మన కుటుంబాన్ని వెలిగించాలి. మన కుటుంబాన్ని వెలిగించిన తర్వాత మన పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలను వెలిగించాలి. ఇవన్నీ జరగాలంటే ముందేం చేయాలి? మనం వెలగాలి. మనం వెలగకుండా పక్కన వాళ్ళకి మనము మాటలు చెప్తే వాళ్ళు అసలు ఎవరు వినరు. క్రిస్మస్ రోజున మనము వెలిగింపబడుదుము గాక. ఆమేన్. అందుకే దానియేలు అంటారు పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం,
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
జ్యోతులను పోలిన
ప్రైజ్ హల్లెలూయా. నీవు నేను క్రిస్మస్ రోజున కాదు, ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ రాయబడిన మాట, బుద్ధిమంతులైతే ఎలా వెలుగుతారో తెలుసా? ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించాలి. నక్షత్రం చేసే పని ఏంటి? ఎప్పుడు అది వెలుగుతూనే ఉంటుంది. అమ్మ అది రాత్రిపూట వెలగదు.
అది రాత్రిపూట వెలగదు, రాత్రి వెలుగుతుంది, పగలు వెలుగుతుంది, ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. కానీ మనకి కనపడకపోవటం ఏంటంటే పగలు వెలుగుండటం వల్ల, నక్షత్రానికి మించిన వెలుగు పగలు ఉండటం వల్ల నక్షత్రాలు మనకి కనిపించవు. కానీ నక్షత్రాలు ఎప్పుడూ వెలుగుతూ ఉంటాయి. ఇప్పుడు నీవు నేను కూడా ఇక్కడ రాయబడిన మాట నిత్యము వెలుగుతూ ఉండాలి. ఎప్పుడు నిత్యము వెలుగుతూ ఉంటాము అంటే ఒక పని చేసినప్పుడు. ఎప్పుడంటే
నీతి మార్గమును అనుసరించి
మనము ముందు ఏం చేయాలో తెలుసా అమ్మా? మనము నీతి మార్గమును అనుసరించి నడుచుకోవాలి. రెండవది అనేక మందిని దేవుని వైపుకు త్రిప్పాలి. నేను ముందు ఒక మాట చెప్పా, క్రిస్మస్ రోజున ప్రతి ఇంటి మీద ఏముండాలి? స్టార్ ఉండాలి. ఇప్పుడు రెండవ మాట, ప్రతి ఒక్కరి స్టార్ అనేది ఎక్కడ పెట్టాలంటే అమ్మా ఇంటి మీద పెట్టిన తర్వాత ఆకాశంలో పెట్టాలి, అంతే కదా. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురు, వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. మనం ఇంటి మీదే నక్షత్రం పెట్టలేదు, ఇంకా విశ్వంలో నక్షత్రం ఏం పెడతాం? రెండవది, మనం ఎప్పటికే వెలగలేదు, ఇంకా అనేక మందిని ఎక్కడ తిప్పుతాం? దేవుడు అంటున్నాడు ఆయన నక్షత్రం. ఆయన నక్షత్రం ఏం చేసిందో తెలుసా? ముందు వెలిగింది, ప్రకాశించింది, జ్ఞానులు నడిపించింది. జ్ఞానులు అనేక మందిని క్రీస్తు ప్రభు వారి వైపుకు, ఇదిగో యూదుల రాజుగా పుట్టాడు, ఆయన ఇక్కడే ఉన్నాడు. తర్వాత దూతలు తెలుసుకున్నారు, ఊర్లో వెళ్ళి తెలుసుకున్నారు, గ్రామస్తులు తెలుసుకున్నారు, క్రీస్తు జననము ప్రకటించారు. ఇదంతా ఎక్కడ జరిగిందంటే మొదట నక్షత్రాన్ని బట్టి. ముందు ఆయన వెలిగాడు, అందరిని వెలిగించారు. ఈ క్రిస్మస్ నాడు మనం ఏం చేయాలంటే ముందు మనం వెలగాలి. క్రిస్మస్ రోజున ముందు మనం వెలగాలి. ఎలా వెలగాలంటే తెల్ల బట్టలు వేసేసుకుని, పైనుంచి కిందకి మ్యాచింగ్స్ వేసేసుకుని, నిండు తలస్నానం చేసేసి కలర్ఫుల్గా వెలగటం కాదు. క్రిస్మస్ నాడు ముందు మనం వెలగాలి. ఎవరైతే రాయబడిన మాట బుద్ధిమంతులైతే, మా బుద్ధిమంతులైతే, నాకు తెలిసి మీరు అందరూ బుద్ధిమంతులే నేను అనుకుంటున్నాను, అవునా కదా? బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని నక్షత్రములు పోలి నిత్యము ప్రకాశించాలి. ప్రకాశించేటువంటి మహిమ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారు వచనం ఒకసారి చూసినట్లయితే, ప్రకటన ఇరవై రెండు పదహారు.
ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు
యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను, నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేగువ చుక్కనై ఉన్నాను. ప్రైజ్ హల్లెలూయా.
మొదట జన్మించినప్పుడు అది వెలిగించబడింది అంతే. అమ్మ నా మాట మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను, అంటే హడావిడిగా ఉంటున్నారు కాబట్టి మళ్ళీ గుర్తు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. క్రీస్తు పుట్టినప్పుడు చుక్క వెలిగింది అంతే, నార్మల్గా వెలిగింది, తర్వాత నడిపించింది. ఈ లోకంలో క్రీస్తు ప్రభు వారు చేయవలసిన పనులన్నీ చేశారు. చివరిగా ప్రకటన గ్రంథము లాస్ట్ అధ్యాయం ఏంటి? ప్రకటన చివరి అధ్యాయం ఏంటి? ఇరవై రెండో అధ్యాయమే కదా. చివరి మాటల్లో చెప్తున్న మాట, యేసు అని నేను ఇప్పుడు ఎలా వెలుగుతున్నాను? మామూలుగా వెలగట్లా. ఆ వెలుగు ఎలా ఉంది అమ్మ? ఆ వెలుగు ఎలా ఉంది? ప్రకాశవంతముగా ఉంది. హల్లెలూయా. మనం రక్షించబడినప్పుడు వెలుగుతాం. వెలగబడినటువంటి వెలుగు ఇప్పుడు ఎలా ఉండి ఉంటుంది అమ్మ? ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ పొందినప్పుడు వెలిగాం, కానీ మనమేంటంటే రక్షణ పొందినప్పుడు బాగా వెలిగేస్తాం. అసలు ఎంతలా అంటే అసలు మామూలుగా ఉండదు. ఆ క్రమశిక్షణ కానీ, ఆ కట్టుబాట్లు కానీ, ఆ విధి విధానాలు కానీ ఎలా ఉంటాయంటే చుట్టుపక్కల వాళ్ళకి భయం వచ్చే అంతలాగా ఉంటుంది. ఫస్టే ప్రకాశవంతంగా వెలుగుతాం. సంవత్సరాలు తరిగే కొలిది చూద్దాంలే, చేద్దాంలే, చేద్దాంలే, చేద్దాంలే అంటూ ఇప్పుడు ఎలా ఉంటుందంటే విశ్వంలో నక్షత్రాలు ఎలిగి ఎలగనట్టు, కనపడి కనపడనట్టు, చూసి చూడనట్టుగా ఉంటుంది. చూడు చిన్న చిన్నగా అలా ఉన్నాం. ఎక్కడి నుంచైనా వెలుగుదాం, అనేక మందిని వెలిగిద్దాం. ఎందుకు ఆయన వెలిగితే మనం వెలగాల అంటే, ఎస్, ఆయన వెలిగితే మనం కూడా. ఎందుకు అంటే ఆయనకి మనకు ఒక రిలేషన్ ఉంది. పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము, పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం ఒకసారి చూసినట్లయితే,
ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైయుదురు.
ఇందాక మీకు ఒక మాట చెప్పా, ఎంతమంది అయితే దేవుని వైపుకు త్రిప్పుతారో వాళ్ళందరూ ఎలా ఉంటారని చెప్పా? ఆకాశంలోని జ్యోతిని పోలి ఉన్నారే ఉంటారన్న. ఇప్పుడేమని రాయబడిన మాట? ఎంతమంది అయితే దేవుని వైపుకు త్రిప్పుతారో వాళ్ళందరూ ఎలా ఉంటారు? దేవుని కుమారుల వలె ఉంటారు. దేవుడు వెలుగుతూ ఉన్నాడు, అందరిని దేవుని వైపుకు త్రిప్పి నక్షత్రం లాగా ఉన్నాడు. మనము ఎంతమందిని అయితే త్రిప్పుతామో మనందరం ఎలా ఉంటామంటే ఇప్పుడు దేవుని కుమారులుగా ఉంటాం. దేవుడిని వెలిగించబడ్డాడు, వెలుగుతూ ఉన్నాడు. మనము కూడా అనేక మందిని తిప్పి మనం వెలగాలి, ఇతరులను కూడా వెలిగించాలి. అంతేగాని నక్షత్రం పెట్టేసి నేను క్రిస్మస్ చేసేసి అని చప్పట్లు కట్టేసుకుంటే మాత్రము కుదరదు. నక్షత్రం పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. నువ్వెందుకు మీ ఇంటి మీద నక్షత్రం పెట్టావు అని దేవుడు ఎప్పుడు మనల్ని అడగడు. దేవుడికి ఈ ఎలిగే నక్షత్రానికి అసలు సంబంధమే లేదు. మనము సింబల్ ఇంకా పెట్టుకుంటున్నాం. ఈ నక్షత్రం కాదు ఇంపార్టెంట్. ఏ నక్షత్రం ఇంపార్టెంట్ అంటే ఆకాశ మండలంలోని నక్షత్రమును ముందు మనం వెలిగించబడాలి. మనం వెలిగించిన తర్వాతే ఇతరులను దేవుని వద్దకు నడిపించాలి. మనలోనే ఆ శ్రద్ధ, ఆ భక్తి, ఆ విశ్వాసం లేనప్పుడు ఇంకా పక్కన వాళ్ళకి ఇంక మనం ఏం చెప్తాము, ఎంత నడిపిస్తాం? ఒక తీర్మానం చేసుకుందాం.
మనం వెలిగి ఆ వెలుగు బిలుకు బిలుకు మాడుతూ ఉండటం కాకుండా ప్రకాశవంతంగా ఉండేలాగున ఈ సంవత్సరం ఒక తీర్మానం తీసుకుందాం. దేవా, నేను వెలిగించబడాలి, ఇంకా అనేక మందిని వెలిగించాలి, ముందు నా కుటుంబాన్ని నేను వెలిగించాలి. మీరు తల్లులైతే వస్తూ ఉన్నారు, మీ భార్యల్ని భర్తల్ని మీరే చెప్పేస్తారు, యా పద్దా ఎలా కొలమేంటి, పండక్కి బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడికి వెళ్ళాలి, పనికి వెళ్ళాలి. మీరు ఎక్కడ ఏమి వెలుగుతారు, ఇంకా ఆయన్ని ఎక్కడ వెలిగిస్తారు? మీరైతే వెలిగిపోవాలి, వాళ్ళు మాత్రం అసలు విశ్వంలోనే ఎక్కడో ఒక చొక్క వెలుగుతూ ఉండాలి. వచ్చే సంవత్సరం తీర్మానం చేసుకుందాం, సరైన సమయానికి మందిరానికి వద్దాం, మన భర్తలను తీసుకొద్దాం, రెండవది మన పిల్లల్ని కూడా తీసుకొద్దాం. మన సాక్ష్యము వీలు కుదిరినప్పుడల్లా ఇతరులకు చెప్పి దేవుని వైపుకు త్రిప్పే ప్రయత్నం చేద్దాం. యాకోబులో ఉదయించిన నక్షత్రం అనేక మంది కోసం ఎలాగైతే వెలిగించబడిందో, నీవు నేను ఆయన కుమారులం కాబట్టి ఆయన వెలిగాడు, మనం కూడా వెలుగుపడదాం. అలాంటి కృప భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక.